నమస్తే, welcome to our channel. నేను సిరి. suhani bhatnagar అదే dangalలో మన అమీర్ ఖాన్ గారి రెండో కూతురుగా చేసింది కదా, తను కొన్ని ఆరోగ్య సమస్యల వల్ల చనిపోవడం అయితే జరిగింది. ఎందుకు తన ఆరోగ్యం చెడిపోయింది, దాని వెనుక ఉన్న రహస్యాలు ఏంటి అనేది సమంత గారు అయితే కొంచెం చెప్పారు. ఇంతకీ ఏంటి ఆ సమస్యలు, ఇవి చెప్పడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ Cine Critic Dasari Vignan గారు. నమస్కారం అండి.
నమస్తే.
మొన్న చూసినట్టయితే suhani bhatnagar మన dangalలో అమీర్ ఖాన్ గారి రెండో కూతురుగా చేశారు. కాకపోతే ఏంటంటే కొన్ని అనివార్య కారణాల వల్ల, అంటే ఆరోగ్య సమస్యల వల్ల తను చనిపోవడం జరిగింది. సో సమంత గారు అయితే కొన్ని వివరాలు అయితే మనకు చెప్పడం జరిగింది. మన suhani bhatnagar మనకు తెలిసింది, మన dangal సినిమాలో అమీర్ ఖాన్ కూతురుగా చేశారు. తను అనుకోని కారణాల అనారోగ్య సమస్యల వల్ల చనిపోవడం జరిగింది. అయితే ఇప్పుడు కొన్ని బయటకైతే వస్తున్నాయి, తను కొన్ని దీనివల్ల చనిపోయింది అని చెప్పేసి సమంత గారు కూడా కొంచెం చెప్పినట్టు మనం వింటున్నాం. అసలు ఏం జరిగి ఉంటుంది, తన ఆరోగ్య సమస్యలు ఏమై ఉంటాయి?
సమంత రిలీజ్ చేసిన దాన్ని బట్టి ఆ పాపకి మైసైటిస్, సేమ్ మన సమంత ఏ బారిన పడి బాధపడుతుందో మైసైటిస్ ఆ పాపకు కూడా వచ్చింది. ఆ పాపకు వచ్చింది డెర్మాటోమైసైటిస్. బేసికలీ మైసైటిస్లో టైప్స్ ఉంటాయి. డెర్మాటోమైసైటిస్ అది చర్మానికి సంబంధించింది. అలాగే జావెలిన్ మైసైటిస్, పోలీమైసైటిస్, నెక్రోటైజింగ్ మయోపతి, ఇలా కొన్ని ఉంటాయి. ఇవేంటంటే ఇప్పుడు డెర్మాటోమైసైటిస్ దీని సిమ్టమ్స్ ఇక్కడ నెక్, ఈ చీక్స్ ఇవి, అండ్ అలాగే అంటే లోపలికి పోవడం, ఇది ఇలా వెళ్ళిపోవడం, ఇవన్నీ పీక్కుపోవడం, మోస్ట్లీ అంత లాక్కుపోయినట్టు అనిపించడం, దాన్ని మనం నరాలన్నీ దగ్గరికి గుంజినట్టు, మజిల్స్ బాగా పట్టేసినట్టు, దాన్ని ఏం చేయాలో తెలియనట్టు, అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా బాధపడుతూ ఉంటారు. పోలిమైసైటిస్ కొన్ని నొప్పులు మామూలుగా ఉంటే పోవు అసలు అవి ఇంకా. అండ్ జావెలిన్ మైసైటిస్ కానీ నెక్రోటైజింగ్ మయోపతి కానీ కంప్లీట్ మైసైటిస్ ఉండే మెయిన్ సిమ్టమ్స్ అంటే ఇవే. అంటే ఎంత ఇమ్యూనిటీ ఇచ్చినా సరే కోల్పోతూనే ఉంటాం. ఎంత పవర్ డోస్ ఇచ్చినా కూడా నాలుగు మెట్లెక్కేసరికి పడిపోతాం, ఇంకంతే. మళ్ళీ నీకేదో బూస్టప్ ఇవ్వాలి. గ్లూకోజ్ల మీద గ్లూకోజ్లు ఎన్ని తాగినా వేస్టే, అవన్నీ అసలు తూచూ మాత్రం పనిచేయవు. ఎలక్ట్రాల్ అవి పౌడర్లు ఎన్ని ఇచ్చినా వేస్టే, నువ్వు గంట గంటకి ఇచ్చినా వేస్టే. తాగి తాగి ఒళ్ళంతా ఎలక్ట్రాల్ అయిపోవాలి కానీ మనకంటూ ఏముండదు. అంటే మెడిసిన్సే జీవితం లాగా బ్రతికే ఒక టైప్ ఆఫ్ డిసీజ్ మనిషి బాగున్నప్పుడే. ఇక్కడ ఈ పాపకి ఏమైంది, కాలుకి ఆ ఫ్రాక్చర్ అయిన తర్వాత నీరు పట్టేసింది. నీరు పట్టేసి కదలలేని సిట్యువేషన్లో పాప ఉంది. ఆ టైంలో ఏమైంది, ఈమెకి ఆ మైసైటిస్, డెర్మాటోమైసైటిస్ ఉండడం వల్ల పాపం ఇంట్లో వాళ్ళకి ఆ ప్రాబ్లం ఉందని తెలియకపోవడం వల్ల, మైసైటిస్ ఉందని తెలియదు మా చాలామందికి. బాగా నీరసపడి అడ్డం పడితే తప్ప, ఎవరో ఒకరు తీసుకెళ్ళి టెస్టులు చేపిస్తే తప్ప తెలిసి చావదు బేసికల్లీ. అదంతే. ఇంకా దాని గురించి చాలామందికి ఉంటుంది. మనకి ఇప్పుడు ఇంకోటి మాట్లాడుకుంటున్నాం కానీ ఇప్పుడు మనం మాట్లాడుతున్నందుకైనా సరే కొంతమంది వింటే మంచిది. తెలియని జబ్బది, ఊరికే అలసిపోతూ ఉంటే ఏంటో అలసిపోతున్నామమ్మా ఈ మధ్య బాగానే చెప్పి ఎక్కువ నిమ్మరసాలు తాగే వాళ్ళని చూసాం. ఎండకి నా వల్ల అవ్వట్లేదు అసలు అంటారు. అంటే క్లైమేట్ని నిందిస్తారు. ఈ మధ్య ఏంటో అక్కడ నుంచి ఇక్కడ రాగానే వాటర్ పడట్లేదు, నాకు అంత నీరసంగా ఉంది అంటారు, నీళ్ళ మీద నిందిస్తారు. మొన్న అది తిన్నప్పటి నుంచి, ఆ ఫంక్షన్కి వెళ్ళి అదేదో తిన్నప్పటి నుంచి నాకు చాలా నీరసంగా ఉందంటారు. అంటే ఆ జబ్బుకి పడనివేవో తగిలినప్పుడు అది రియాక్ట్ అవుతుంది, రియాక్ట్ అవుతా నిన్ను గుచ్చుతుంది. నేను నీకు వచ్చాను, నన్ను టెస్ట్ చేసుకో, జాగ్రత్తగా మందులు తీసుకో అని. వీళ్ళు అవి కాకుండా దాన్ని గుర్తించక ఆ ఫుడ్ మీదో, ఆ పానీపూరి మీదో, ఆ జామ్ మీదో, లేకపోతే ఇంకా దేని మీదో, ఆ కర్రీ మీదో నిందిస్తూ ఉంటారు. క్లైమేట్ మీద నిందిస్తూ ఉంటారు, సిట్యువేషన్స్ మీద నిందిస్తూ ఉంటారు, అంతే తప్ప నీళ్ళని నిందిస్తూ ఉంటారు. ఈ మధ్య మాకు మంచినీళ్ళు సరిగ్గా రావట్లేదు, ఆ క్యానోడిని మార్పించినప్పటి నుంచి మాకు అన్ని ఒళ్ళు నొప్పులు అంటారు. అది అంటే ఏంటో మనిషి సైకాలజీ అలా తయారైంది, దాన్ని మనం ఏం చేయలేము. బట్ మోస్ట్లీ నేను అందరికీ చెప్పేది ఏంటంటే ఒక్కసారి అందరూ టెస్ట్ చేయించుకుంటే మైసైటిస్ చాలామందికి ఉంటుంది. అట్లా అని చెప్పి అది పోదు, పోవాలన్నా పోదు, చచ్చే వరకు ఉంటుంది. కానీ ప్రాణాంతకమైన వ్యాధి అయినప్పటికీ కూడా అన్నిసార్లు అది ప్రాణాంతకం కాదు, కాపాడుకుంటూ వెళ్ళొచ్చు. దానికంటూ కొన్ని ఉన్నాయి. సరైన మోతాదులో క్యాలరీస్ తీసుకోవడం, రోజు ఇన్ని నానబెట్టిన బాదం ముక్కలు తినడం, అంటే కొద్దో గొప్ప మెయింటైన్ చేయొచ్చు. ఇవన్నీ మరీ అంత నిన్నేం కాపాడవు, బట్ అట్లా దానికి తగ్గ డైట్ తీసుకొని మెయింటైన్ చేసుకోవడం, అప్పుడప్పుడు కొన్ని ఎక్కువ మోతాదులో ఇమ్యూనిటీ బూస్టర్స్ ఇచ్చుకోవడం. ఇమ్యూనిటీ బూస్టర్స్ ఇందులోనే ఉంటాయి మనకి. ఇప్పుడు విటమిన్ డిలో ఇమ్యూనిటీ ఉంటుంది, విటమిన్ సిలోనూ ఇమ్యూనిటీ వస్తుంది, మల్టీవిటమిన్లోనూ ఇస్తున్నారు.
రైట్
దాంట్లో దీంట్లో జింక్, మనం కాల్షియం తీసుకున్న కాల్షియం విటమిన్ డితో కల్పిస్తున్నారు ఈ మధ్యకాలంలో. Different different types of. So అలా ఇప్పుడు ఇంకోటి, మనిషికి రోజుకి కనీసం టూ థౌజండ్ ఐయు అంటే ఇంటర్నేషనల్ యూనిట్స్ విటమిన్ డి అవసరం. ఎంతమందికి తెలియదు ఈ విషయం. అంటే అలా ఎండకెళ్ళి వస్తే చాలు విటమిన్ డి వస్తుంది అనుకునే వాళ్ళు ఉన్నారు. అలా ఎండకెళ్ళి ఎంత మాడినా విటమిన్ డి లోపం వల్ల ఒళ్ళు నొప్పులు తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు. అండ్ దానికి కొన్ని ఉంటాయి, ప్రతిదానికి కొన్ని లెక్కలు ఉంటాయి. ఎర్లీ మార్నింగ్ పడే ఆ సూర్యకిరణాలు ఉంటాయి చూసావు, ఏవైతే ఉంటాయో దాంతోపాటు నీకు వస్తుంది విటమిన్ డి. తప్పితే నువ్వు మండుటెండల్లో మాడి నల్లగా బొగ్గైపోయి మొత్తం ట్యాన్ చేసుకుంటే రాదు.
వాటికి కొన్ని లెక్కలు ఉంటాయి, ఏ టైంకి వెళ్ళాలి బయటికి, ఎప్పుడు వెళ్ళొద్దు అని. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్. అండ్ అలాగే రోజు టూ థౌజండ్ ఐయూ అవసరం అని చెప్పా. ఆ లెక్క ప్రకారంగా సిక్స్టీ థౌజండ్ ఐయూ క్యాప్సూల్ ఒకటి వేసుకుంటారు నెలకొకటి, మంచిదే. కానీ కొంచెం మైసైటిస్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే వారానికి ఒకటి వేసుకుంటారు. వాళ్ళకి అవసరం, త్వరగా ఇమ్యూనిటీ పోతుంది, నొప్పి ఒళ్ళు నొప్పులు వస్తాయి విటమిన్ డి లోపం వల్ల, విటమిన్ సి లోపం వల్ల స్కిన్ పైన ఉండే ర్యాషెస్ ఇవి పోవు, త్వరగా హీలింగ్ అవ్వదు. కొన్ని కొన్ని లోపాల వల్ల కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, వస్తాయి. చిన్న చిన్నవే ఇవన్నీ, మనకి రెగ్యులర్ దొరికే మందులే, పెద్ద ఏదో భయంకరమైన మందులు ఎక్కడికో వెళ్తే తప్ప మనకు దొరకవు అనేవి కూడా లేదు. రోజు దొరికేవే కాపాడుకునేలాగా ఉన్నాయి. ఈ మధ్య కాలంలో మనకేంటి ఆఫ్టర్ కరోనా ఇంకా మంచిది, మనకి ఇంకా ఇవి ఇమ్యూనిటీ బూస్టర్స్ ఎక్కువ వచ్చాయి. అప్పట్లో అంటే కొంచెం ఎనర్జీ కావాలంటే ఇంత బూస్ట్ తాగేవాళ్ళు, పిల్లలకి ఇది తాగండి శక్తిని ఇస్తాయని చెప్పి అవి కలిపి ఇచ్చేవాళ్ళు అంతే. కానీ ఇప్పుడు అట్లా లేదు కదమ్మా, చాలా వచ్చాయి, బోల్డ్ అన్ని వచ్చాయి, బూస్టర్స్ బూస్టర్స్ బీభత్సంగా వచ్చాయి, ప్రతిదీ గమ్మీస్ ఉన్నాయి, ఎన్నెన్నో ఉన్నాయి. సరే, ఇప్పుడు ఎందుకు మాట్లాడుకుంటున్నాం ఇవన్నీ అంటే, సమంత కూడా ఎందుకు షేర్ చేసిందో తెలుసా? సమంత షేర్ చేసిన దానికి కూడా అర్థం అదే. అండ్ ఆ మధ్య కాలంలో సమంత ఇలా పోస్ట్ పెడితే అందరూ సింపతి డ్రామా సింపతి సేమ్. ఇప్పుడు మొన్న Rashmika Mandanna deep fake studio video గురించి మాట్లాడేటప్పుడు కూడా, ఇప్పుడు నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే, నాలాగా చాలామంది అమ్మాయిలు, కాలేజ్ అమ్మాయిలు వాళ్ళు వీళ్ళు చూసినప్పుడు ఆత్మస్థైర్యం కోల్పోకుండా, వెంటనే నూతిలోనో గోతులోనో దూకకుండా, అర్థమైందా, ధైర్యంగా పోరాడితే ఇప్పుడు పట్టుకున్న జైలు వేసిందా ఆ స్థాయి. మీరు కూడా ఆత్మస్థైర్యం కోల్పోకుండా ఆమె నోరిప్పింది, దానివల్ల అలా అలా అట్లా. ఇప్పుడు సమంత ఇది చెప్పింది ఈ మైసైటిస్ గురించి అంటే, నేను ఇలా పడ్డాను చూడండి, నా సింపతి చూసి నా సినిమాని గెలిపించండి అని చెప్పాలా. ఆమెకు చేయాల్సిన ఆమె చేస్తుంది. కానీ ఈ బారిన చాలామంది ఉంటారు. ఇప్పుడు మనం కూడా ఎందుకు మాట్లాడుకున్నాము అంటే, ఈ పాప ఇన్సిడెంట్ వల్ల ఆ తల్లి కూడా బయటకు వచ్చి ఎందుకు చెప్పింది, వాళ్ళకి చాలా క్లోజ్ ఫ్రెండ్ ఉన్న అమీర్ ఖాన్ కూడా వీళ్ళు చెప్పాలి, చెబితే ఎప్పుడు ఆ ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళు ఈ పాటి పాప బతికేది. వాళ్ళ దగ్గర కూడా తెలిస్తే కొద్దో గొప్ప ఏదో ఒకటి చేసి, డబ్బులు లేని అసలు లేని వాళ్ళేం కాదు, ఉన్న వాళ్ళే, అవునా కదా, they can. కానీ అదేంటో తెలియలేదు కదా. సో దీని ద్వారా పది మందికి చెబితే ఇప్పటికైనా టెస్టులు చేసుకొని ఎవరైనా మైసైటిస్ బా బారిన ఉంటే నాలుగు టైప్స్ ఆఫ్ ఉంటాయి, మనకి తెలియదు. మనకి సి అనుకోకుండా ఇక్కడ మజిల్స్ పట్టేస్తాయి, వాళ్ళకి తెలియదు.
అవునవునవును,
కాసేపు రిలాక్స్ అయ్యి అది రిలాక్స్ అవ్వగానే ఉంటారు. ఈ కాళ్ళు అవి పట్టేస్తాయి, తెలియదు మనుషులకి. ఏం చేస్తారు, వెళ్ళి ఆ వైబ్రేటర్ మిషన్లు కాసేపు పెట్టుకొని రిలాక్స్ అవుతూ ఉంటారు, మసాజర్స్ పెట్టుకుంటారు, people go for body massage, లేదా కాసేపు ఏదో రకమైన ఎక్సర్సైజ్లు అటు ఇటు చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు తెలియకుండా ఎక్కడేదో నరం పట్టినట్టు అనిపిస్తూ ఉంటుంది, దాన్ని రిలాక్స్ అవ్వడానికి చాలా ట్రై చేస్తూ ఉంటారు, వేడి ప్యాకులు పెడతా ఉంటారు, ఇంకేవేవో చేస్తూ ఉంటారు, రకరకాల ట్రీట్మెంట్. అంటే అప్పటికప్పుడు నాకు ఉపశమనం కలగాలనేది మైండ్కి ఎక్కుద్దే తప్పితే ఏదో అయ్యింది, ఈ వీకెండ్ ఒకసారి సెలవు తీసుకొని ఒక్కసారి టెస్టులకు వెళ్దామని ఎవరికన్నా అనిపిస్తుందా? ఇప్పటికీ మళ్ళీ చెప్ ఇప్పటికీ పదిసార్లు చెప్పాను నేను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా. ఆ గూగుల్ పే గూగుల్ పే లాంటిలో కూడా ఆఫర్లు వస్తాయి, రోజు ఫేస్బుక్లలో ఆఫర్లు వస్తున్నాయి. One ninety nine, two ninety nine, three ninety nine పెడితే చాలు, ఇంత ఓ అరవై రెండు డెబ్బై రెండు టెస్టులు చూపిస్తున్నారు. అవన్నీ తీసుకొని ఒక్కసారే కదా చేసుకునేది. తర్వాత వాడు నాలుగు ఇస్తాడు మందులు, మందులు తినను రా బాబు అంటే మంచి ఫుడ్ ఏందో తినమని చెప్తాడు, ఇవి తినండి అని. అవి తింటూ ఉంటే కొన్నాళ్ళు ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. సడన్గా మంచం ఎక్కితే నిజంగా చెప్తున్నా, ఎంత ట్రీట్మెంట్ తీసుకున్నా మల్టీ ఆర్గానిక్ ఫెయిల్యూర్ తప్పదు. ఇవాళ రేపు తెలియకుండానే గబగబా ఇది బాగైతే ఇది పాడవుతుంది, ఇది బాగైతే ఇది పాడుతుంది, ఒకటొకటి పాడైపోయి బ్రెయిన్ డెడ్ అయిపోతే మనిషి పోతాడు. అప్పటికప్పుడు వాళ్ళు డాక్టర్లు కూడా కాపాడలేరు.
చూస్తున్నాం కదా,
మా అప్పటికప్పుడు ఎన్ని ఇస్తారు నీకు మందులు అంటే వాళ్ళకు కూడా ఇప్పుడు దీనికి మందు ఇవ్వాలంటే ఇది దానికి ఎఫెక్ట్ అవుతుంది, దానికి ఇవ్వాలి దీనికి ఎఫెక్ట్ అవుతుంది, ఇట్లా ఇన్ని చేయలేరు కదా. ముందు నుంచే మనల్ని మనం కాపాడుకోవాలి. మనల్ని మనం కాపాడుకుంటే మనలో ఏమవుతుందో మనకు తెలియాలి. మనలో ఏమవుతుందో మనకు తెలియాలంటే ఫస్ట్ మనం తెలుసుకోవాలి, తెలుసుకునే ప్రయత్నం చేయాలి, తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే నాలుగు దగ్గరికి వెళ్ళి ఎవడైతే మనకు తెలియజెప్తాడో వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చుంటే అన్నీ వివరంగా చెప్తారు, అప్పుడు తెలుసుకోవచ్చు, అంతే. ఇప్పుడు కూడా సమంత ఎందుకు షేర్ చేసిందంటే ఒక బాధ్యతాయుతంగానే షేర్ చేసింది. మనము ఇంతసేపు ఎందుకు మాట్లాడుకున్నాం అంటే అట్లీస్ట్ ఈ వీడియో చూసి ఎన్ని వ్యూస్ అన్నా పోనీ, వంద వ్యూస్ అన్నా పోనీ, ఆ వంద మంది అయినాలో పది మంది అయినా సరే టెస్టులు చేసుకుంటే వాళ్ళకి వాళ్ళు కొద్దో గొప్ప ఏమున్నాయనేది తెలుస్తుంది. అంటే తెలియని బాధ. ఇప్పుడు not only myositis, మా తెలియని రోగాలు చాలా ఉంటాయి, ఎప్పుడు ఏది ఎఫెక్ట్ ఇస్తుందో మనం చెప్పలేము.
చాలా ఉంటాయి. అవును,
అలా.
right right thank you so much అండి విజ్ఞాన్ గారు.
Thank you so much.